Addanki Dayakar గారు, ధాన్యం కొనుగోలుపై బీఆర్ఎస్ బీజేపీ మాటల దాడి ఏ స్థాయిలో ఉందో చూసాం. నిన్న ప్రభుత్వం నుంచి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరణ కూడా ఇచ్చారు. అంటే ఒక వెయ్యి కోట్ల స్కామ్ జరిగింది, కాంగ్రెస్ పెద్దల హస్తం ఉంది, కాంగ్రెస్ పెద్దలు టార్గెట్ పెట్టారు, సీఎం రేవంత్ రెడ్డి కనుసన్నల్లోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి స్కామ్ చేస్తున్నారు. ఇవి ఏలేటి మహేశ్వర్ రెడ్డి అలాగే కేటీఆర్ చేస్తున్న ఆరోపణలు.
సతీష్ గారు గుడ్ మార్నింగ్, ప్రకాష్ రెడ్డి గారికి ఇతర మిత్రులకు కూడా.
గుడ్ మార్నింగ్ అండి.
అయితే నేను ఏమంటున్నా అంటే, స్కామ్ జరిగింది అనే ఆరోపణ చేసిండ్రు, దాని విషయంలో వివరణ వచ్చింది. వివరణ వచ్చిన తర్వాత మరింత పారదర్శకత కొరకు ఏం చేయాలనో విపక్షాలుగా మన బీజేపీ పెద్దలు కానీ లేకపోతే టిఆర్ఎస్ పెద్దలు కానీ చెప్పమనండి. దానికి ఆరోపణలు ఆరోపణలుగా ఉండొద్దు కదా. ఏమి ఎగ్జిక్యూషన్ చేస్తే దాంట్లో మీరు ఆ అవినీతినో అక్రమాన్నో పట్టుకోగలుగుతారో అది చెప్పమనండి. అంటే ఒక ఒక విమర్శ డెఫినెట్ గా చేయొచ్చు, ఎందుకంటే జరుగుతున్న పరిణామాలను వాళ్ళదైన కోణం నుంచి చూస్తారు. చూసినప్పుడు బయట నుంచి చూసినప్పుడు మాకు కూడా మాకు అప్పుడు అనిపించే లంక బిందెలు అనిపించినాయి, లోపలికి వచ్చే వరకు అది మట్టి బిందెలు కూడా లేవన్నట్టు. ఇప్పుడు మీరు ఆరోపణలు చేసేదాన్ని తీసుకుందాం ఒక మాటకు, దాన్ని తీసుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక స్పష్టమైన వివరణ ఇచ్చింది. ఇది కాదు, వివరణతో సంతృప్తి చెందకపోతే కూడా మీరు ఏ రకమైన దానికైనా సిద్ధంగా ఉన్నది ప్రభుత్వం అని చెప్పకనే ఆయన చెప్తున్నాడు. కానీ ఇప్పుడు ఈ ఈ క్రమంలో ఎన్నికలు లేవు, ఎన్నికలు అవును, అబ్బో ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఇది దీని కొరకే జరుగుతుంది. తనకు ప్రతిసారి ప్రభుత్వాన్ని ఒక రకంగా ఆ ఏమంటాం అవాస్ పాలు చేయడానికో లేకపోతే ఇరుకున పెట్టడానికో ఇలాంటి స్కామ్స్ తీసుకొస్తారు ఈ ఎన్నికల సందర్భం, లేదు నాగార్జున సాగర్ దగ్గర కొట్లాట్లు అయినట్టుగా. కానీ నేనంటున్నా ఉత్తమ్ గారి వివరణ పట్లనైతే అందరికీ ఒక ఒక సమ్మతమైన ఆలోచన వచ్చింది. కానీ ఇంకా దేనికి ఇప్పుడు మహేష్ రెడ్డి గారు కానీ లేదంటే కేటీఆర్ గారు కానీ లేదంటే ప్రకాష్ రెడ్డి గారు అయినా సరే, ఇగో ఇట్లా చేస్తే దీంట్లో వివరాలు బయటపడతాయి, ఇట్లా చేస్తే దీంట్లో నష్టం ఏందో కష్టం ఏందో తెలుస్తుంది అని చెప్పమనండి. ఇప్పుడు ఎట్లాగా ఆరో తారీఖు అయితే కోడ్ ఉంటది, ఆరో ఆరో తారీఖు వరకు
అంటే డైరెక్ట్గా ఎంక్వైరీ అడుగుతున్నారు, ధాన్యం కొనుగోలుపై ఎంక్వైరీ వేయండి.
ఎంక్వైరీ. ఇప్పుడు డిపార్ట్మెంటల్ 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 ఇన్సిస్టే నిన్న ఉత్తమ్ గారి ఏమంటారు ప్రెస్ మీట్, డిపార్ట్మెంటల్ ఇంటర్నల్. ఇప్పుడు మంత్రి ప్రతి దగ్గర జరిగే ప్రతి అంశాన్ని గమనించకపోయినా రిపోర్ట్స్ తీసుకొచ్చి చూస్తాడు. ఒక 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 ప్లేసో ఒక ఇష్యూనో మన ఈ ఈ కరప్షన్ కు బేస్ అవుతుంది. ఆ పరిస్థితుల్లో ఇగో ఈ ఇన్సిస్ట్ లో ఇట్లా అయింది అని చెప్తే దాని మీద తీసుకోవడానికి, దానికి ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం వెనకాడదు. కాబట్టి ఆరోపణ చేయడాన్ని వ్యతిరేకించంగానే ఆరోపణలో నా దృష్టిలోనైతే అంత పసగా కనిపించట్లేదు వెయ్యి కోట్ల స్కామ్ అని చెప్తున్న దాన్ని అయితే కొంచెం ఎన్నికల కోసం చేసిన రాజకీయ ఎత్తుగడ ప్రచారమే అనుకుంటున్నాను నేనైతే.
ఓకే.
అంతకు మిక్కిలి దీంట్లో పెద్దగా చర్చించాల్సింది కూడా మీరే సగం చెప్పిండ్రు ప్రకాష్ రెడ్డి గారు.
అంటే Addanki Dayakar గారు, ఇప్పటికిప్పుడు ఎన్నికలేమి లేవు, కేవలం ఎమ్మెల్సీ ఎన్నికలు మాత్రమే ఉన్నాయి, మిగతా ఎన్నికలు లేవు.
దాని ఎందుకు ఎమ్మెల్సీ
ఎన్నికల కోణంలోనే వాళ్ళు చేశారని అనుకోవచ్చా?
ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు ఇప్పుడు ఏ ఇప్పుడు ఈ ఎన్నిక కూడా ప్రధానంగా ప్రెస్టేజియస్ గా తీసుకుంటున్నారు కదా వాళ్ళిద్దరు. మళ్ళీ చివరాఖరికి పోయి బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి బీజేపీకి ఓటేయమంటట్టుంది, అట్లా కూడా నడిచేటట్టు ఉంది, పోయినసారి నడిచినట్టు నడిచేటట్టుంది.
ఓకే ఓకే
ఇది ఇది నేనైతే ఏమంటున్నా అంటే అనవసర రాద్ధాంతం అక్కర్లేదు, మీరు సహేతుకతతో కూడిన విమర్శను డెఫినెట్ గా స్వీకరిస్తాం. మీరు అన్నాక దాని వివరాలను మీరు సంతృప్తి చెందలేదు అని అంటే ఇతర అంశాల పట్ల మీరు పెట్టండి, ఒక ఒక డిమాండ్ పెట్టండి, దాని మీద మనం చర్చించుకుందాం.
ఓకే, అడుగుదాం, అది కూడా అడుగుదాం.
అవసరం.
దయాకర్ గారు దయాకర్ గారు నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన సమాధానంలో అస్పష్టత ఉంది, మేము సంధించిన ప్రశ్నలకు మా అనుమానాలు ఎక్కడ నివృత్తి కాలేదు, ఆ స్పష్టత లేదు కాబట్టి మళ్ళీ అంశాన్ని ప్రస్తావిస్తున్నామని కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు రెండు పార్టీలు, మీరు విన్నారు.
కాకపోతే మీరు అది కూడా తీయండి బయటికి.
ఇప్పుడు ఒకటి మీడియా బ్రీఫ్లు లేకపోతే వివరణలు సంతృప్తి చెందకపోతే రేపు మళ్ళీ హౌస్ అవుతుంది. హౌస్ అయినప్పుడు ఒక ఒక ఏమిటి ఒక పూర్తి స్థాయి డిబేట్ దాని మీద పెట్టమనండి, లాంగ్ టర్మ్ డిబేట్ పెట్టి గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది మేమేం చేసినాం అనేది చర్చ.
మీరు అనుమతిస్తారా చర్చకి?
ఎందుకు బిఎస్సిలో చర్చ ఇప్పుడు ఇంతకు ముందు మాదిరిగా లేదు కదా. ప్రతిపక్షాలు డిమాండ్ చేసే ప్రతి అంశాన్ని బిఎస్సిలో చర్చించడం ప్రస్తావన అంశంగా పెడుతున్నాం కదా, ఏది పెట్టట్లేదు. ఇప్పుడు మీరు ఇది డిమాండ్ చేయండి మొత్తం దానికి సంబంధించిన ఇప్పుడు ఈ ఆరు నెలల కాలంలో జరుగుతున్నది ఏంది, జరిగింది ఏంది, గతం నుంచి ప్రొసీడింగ్స్ ఏంది. ఇప్పుడు ఇంతకంటే విప్లవాత్మకంగా ఎవడు ఉంటారండి నాకు తెలిసి. ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని కూడా నిజ ధాన్యంగానే కొంటున్నాం. అంటే ఇప్పుడు వాస్తవ ఏదైతే ఒరిజినాలిటీ ఉన్నదో దానికి ఇచ్చే ప్రైసే ఇస్తామంటున్నాం. తర్వాత ఈ ఈ స్కామ్ కి సంబంధించిన అంశంలో రెండు వందలు రెండు వందల కోట్లు జరిగితే ఇలా వెయ్యి కోట్లు అంటున్నారు కదా, దాని మీద ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ డిఫరెన్స్ కదా, అది మామూలు అంశం ఏం కాదు కదా, ఎందుకు డిస్కస్ చేయొద్దు దాని మీద ఎవరు కాదంటారు.
అంటే కాళేశ్వరం లక్ష కోట్లు కాళేశ్వరం అవుతే లక్షన్నర కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఉంది, మరి ఇది కూడా అలాంటిదే అని శ్రీధర్ రెడ్డి గారు ఎద్దేవా చేస్తున్నారు.
అది లక్షన్నర కోట్లది ప్రాజెక్టు, ఒక లక్ష నలభై తొమ్మిది వేల కోట్లు అకార్డింగ్ టు కాగ్. మరి టిఆర్ఎస్ వాళ్ళ లెక్క లక్ష అంటే నాకు తెలియదు, మరి మరి కాగ్ నమ్మాలన్నా టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని నమ్మాలన్నా అనేది మీరు తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకోవాలి.
How much was spent on that అది చూసుకోవాలి కదా.
దాంట్లో లక్ష కోట్ల స్కామ్ ఏంది అని అంటే ఇప్పుడు దాన్ని కట్టితే ముప్పై ఐదు వేల కోట్లు అయితే ముందు ఇంతకు ముందే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ చేసిన వాళ్ళమే కదా, ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ ఏం కాదు కదా కాళేశ్వరం ప్రాజెక్టు.
ఓకే.
కాకపోతే ఆ మూడు బ్రిడ్జ్లు ఆ నదిలో కట్టడం ఇప్పుడు అవి కుంగిపోవడమే సమస్య అయింది. కానీ ఇంతకుముందు తుమ్మిడిహెట్టి కాంచి తీసింది రాజశేఖర రెడ్డి గారే కదా. కాబట్టి అదే కొత్త ప్రాజెక్ట్ అని వాళ్ళు కలర్ వేసి ఇప్పుడు మేము కట్టినట్టు కొత్త కలర్లు వేసి వాళ్ళ పేర్లు రాసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి అది అది అదొక చర్చ. కానీ ఇక్కడ బియ్యానికి సంబంధించి అయినా లేదంటే వడ్లకు సంబంధించి అయినా లేదు డిపార్ట్మెంటల్ గా సివిల్ సప్లైకి సంబంధించి అయినా ఉత్తమ్ గారి మీద కావాల్సి ఇలాంటి కుట్రలు చేయడం అనేది ఇద్దరు కలిసి చేస్తుండ్రంట. నేను బీఆర్ఎస్ బీజేపీ కలిసి చేస్తుండ్రంట. నాకు తెలిసి ఆయన ఇచ్చిన వివరణ చాలా స్పష్టంగా చెప్పి చాలా సేపు చెప్పిండు. ఆయన ప్రతి అంశం మీద కూలంకుషంగా చెప్పిండు. ఇంకా అర్థం కానిది ఏంటి అని అంటే వీళ్ళు చెప్పేది అర్థం కావట్లేదు. ఇప్పుడు ప్రకాష్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, అసలు గత ప్రభుత్వంలో జరిగిన ఇప్పుడు యాభై ఎనిమిది వేల కోట్ల అప్పుల గురించి ఎప్పుడన్నా తెలుసా మనకు సతీష్ గారు? కనీసం ఒక సివిల్ సప్లై ఏమి ఇచ్చింది సార్ వాళ్ళు?
ఓకే, అంటే దానిపైన ఎంక్వైరీ చేయాలని ప్రకాష్ రెడ్డి గారు అడుగుతున్నారు.
ఏంటిది అప్పుడు దానితో పాటు ఇప్పుడు మీరు అన్నదాన్ని కూడా యాడ్ చేద్దాం. దానికి ఏ తరహా ఏ లెవెల్ కమిటీ అయినా, లేకపోతే అసెంబ్లీ స్టాండింగ్ కమిటీ లెవెల్ అయినా, లేకపోతే అసెంబ్లీ డిస్కషన్ అయినా. నేను ఎందుకు ఈ మాట అంటున్నామంటే, అరే వచ్చి కరెక్ట్ గా వంద రోజులు పరిపాలన కాలేదు, తర్వాత ఇమీడియట్ గా సెంట్రల్ ఎలక్షన్స్ వచ్చినాయి, అప్పటికే ఈ అవినీతి ఆరోపణలు చేసి దేనికోసం చేస్తున్నది ఒక చర్చ.
ఓకే.
నేనేమంటే యాభై ఎనిమిది వేల కోట్ల అప్పుల మీద చర్చ పోకుండా రెండు వందల కోట్ల మీదకి తెచ్చి దీన్ని ఏం ఏం తేవాలనుకుంటున్నారు అనేది నేను అంటున్నా. మేము నీకు గతంలో కూడా ఒక చర్చ జరిగింది, వడ్లు కొనాలి, వడ్లు కొనాలి కాదు బోనస్ కొనాలనేది వీళ్ళ డిమాండ్ ఉంది, దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం కదా అందరం.
ఓకే.
అంతకుముందు వారి ప్రభుత్వం ఏమన్నది, ఒరేస్తే ఊరే అని చెప్పిండు ముఖ్యమంత్రి గారు నేరుగా.
ఓకే.
ఒరేస్తే మీరేం బోనస్ కొరకు కొట్లాడుతుండ్రు ఇక్కడ డబ్బులు లేనప్పుడు. అయినా సరే ఇప్పుడు సన్నాలకు మొదలు పెడదాం, రేపు దొడ్లకు కూడా ఇద్దాం, పైసలు పెరుగుతున్నా కొద్దీ సన్నాలకు ఇచ్చినంత మాత్రాన దొడ్డు వడ్లకు ఇవ్వరనేది ఏం లేదు కదా.
ఓకే.
తర్వాత తడిసిన ధాన్యాన్ని అదే రేటుకు ఏది మంచి మంచి ఎంఎస్పికి కొన్న అన్నిటికి ఒకటే ధర పెడుతున్నాం, దాంట్లో ఎలాంటి భేషజాలకు పోవట్లేదు రైతును కాపాడుకునేందుకు.
అదే ఎంఎస్పికి ఎంఎస్పి కొన్నారు తడిచిన ధాన్యాన్ని మీరు ఓకే ఓకే
ఇంత పారదర్శకంగా ఉన్నా కూడా స్కామ్ అయింది, అదైంది, ఇదైంది అంటే మరి నేనే
ఇప్పుడు ఇష్యూ దయాకర్ గారు నేను
రైట్, అడుగుదాం
నా నా
స్పందిస్తాను.
అడుగుదాం అడుగుదాం ఖచ్చితంగా అడుగుదాం. రైట్ రైట్ దయాకర్ గారు, మన టైం కూడా అయింది.
సెంటర్లో ఒడ్లు పట్టించి అమ్ముతారా, బియ్యం అమ్ముతారా?
ఫైనల్గా ఫైనల్గా మీరు ఏం చెప్తారు? అండ్ మళ్ళీ ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం పెట్టి ఏమైనా వివరణ ఇస్తారా? నిన్న సగం వివరణ ఇచ్చారని శ్రీధర్ రెడ్డి గారు అంటున్నారు.
కాదు కాదు, నేను మేమంటుంటే ఎంక్వైరీ, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని డిమాండ్
ఎలాంటి స్పష్టత ఇవ్వలేదని ప్రకాష్ రెడ్డి గారు అంటున్నారు.
నేనేమన్
చేస్తారు సతీష్ గారు.
గత ప్రభుత్వంలో జరిగిన నిర్ణయాలు, అప్పులు, నిర్ణయాలపై దీనిపైన స్పెసిఫిక్ ఎంక్వైరీ చేయాలని ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోవట్లేదని ప్రకాష్ రెడ్డి గారు అడుగుతున్నారు.
నేనేమంటున్నా అంటే పెద్దగా దీంట్లో ఇప్పుడు దీని మీద మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్పడం కాకుండా ఒక ఒకటే చెప్తా. ఎస్, ఈ ఆరోపణ వచ్చింది, దీని ఎక్స్టెన్షన్ ఏ స్థాయిలో ఉండాలనేది ప్రతిపక్షాలు డిసైడ్ చేయండి, ఎట్లా చర్చ పెడదాం అనేది.
ఓకే.
రెండవది, మాకు కొన్ని దాంట్లో అనుమానాలు ఉన్న మాట వాస్తవం, కానీ లోపటికి పోయి చర్చ చేస్తే కదా తెలిసేది. ఇప్పుడు గతంలో మిల్లర్స్ కు సంబంధించి రెండు వేల మూడు వందల కోట్లు ఇరవై మూడు వేల కోట్లు ముందు ముందు అదనంగానే ముందు చెల్లించిందనే విమర్శ కూడా గతంలో వినపడ్డది. దానికి ప్రిసీడ్ దాని నుంచి కంటిన్యూటీగా ఇది వచ్చిందా, ఎట్లా వచ్చిందా అనేది కూడా తెలుసుకుంటారు కదా అందరు జనం.
Okay.
కాబట్టి మీరు ఈ దానికి మేము కట్టుబడి ఉన్నాం, ఇట్లనైతే మేము సాటిస్ఫై అవుతాం అని చెప్పండి, దాన్ని బట్టి డెఫినెట్ గా ఉంటది. లేదంటే ఇప్పుడు విపక్ష నాయకుడిగా కేసీఆర్ గారు కానీ, లేదంటే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కానీ, వారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఇక్కడ అధ్యక్షుడిగా ఉన్నారు. చలో ఒక ఒక డిమాండ్ ఏదో పెట్టండి, ముందు పెట్టినాక దాని మీద ఆలోచించే ప్రయత్నం అయితే చేస్తాం.
Okay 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 right right thank you Dayakar గారు.